Megastar Chiranjeevi director Anil Ravipudi కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ అనే వర్కింగ్ టైటిల్తో ఈ చిత్రానికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సంక్రాంతికి వస్తున్న వంటి బ్లాక్ బస్టర్ తర్వాత అనిల్ నుంచి రాబోతున్న ఈ సినిమాపై ట్రేడ్లో ఇప్పటి నుంచే అంచనాలు ఏర్పడ్డాయి. చిరు చాలా ఏళ్ల తరువాత నటిస్తున్న కామెడీ ఎంటర్టైనర్ కావడంతో ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ సినిమాలో హీరోయిన్ గురించి ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. చిరంజీవి, అనిల్ రావిపూడి సినిమాల్లో హీరోయిన్ల గురించి చాలా రోజులుగా వార్తలొస్తున్నాయి. అదితి రావు హైదరి, పరిణీతి చోప్రాలను తీసుకుంటున్నారని ప్రచారం జరిగింది. ఆ తరువాత కూడా అనేక మంది కథానాయకుల పేర్లు తెర మీదకొచ్చాయి. అయితే ఇప్పుడు ఒక హీరోయిన్ గా క్యాథరిన్ ట్రెసాని ఎంపిక చేస్తున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. కాకపోతే ఆమె సినిమాలో మెయిన్ హీరోయిన్ కాదు, సెకండ్ హీరోయిన్ అయినప్పటికీ ఆమెది కథలో చాలా ఇంపార్టెన్స్ ఉన్న పాత్ర అని అంటున్నారు. ఇప్పటికే నయనతారాను ఒక హీరోయిన్ గా తీసుకున్నారు. ఇందుకు గాను నయన్ కు భారీ రెమ్యునరేషన్ ఇస్తున్నట్లుగా గత రెండు రోజులుగా వార్తలొస్తున్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు క్యాథరిన్ ని కూడా తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. చూస్తుంటే అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం తరహాలోని ఈ మెగా ప్రాజెక్ట్ ని సెట్ చేస్తున్నట్లుగా అనిపిస్తోంది. త్వరలోనే కథానాయకులకు సంబంధించిన వివరాలు అధికారికంగా ప్రకటించబడే అవకాశం ఉంది. నిజానికి క్యాథరిన్ దశాబ్దం కిందటే టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చింది. రెండు వేల పదమూడులో చమక్ చలో అనే సినిమాతో తొలిసారిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. అల్లు అర్జున్తో ఇద్దరమ్మాయిలతో సరైనోడు చిత్రాల్లో నటించింది. గోపీచంద్, రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, నితిన్, కళ్యాణ్ రామ్ వంటి హీరోల సినిమాల్లో చేసింది. కానీ స్థిరంగా విజయాలు సాధించకపోవడంతో అమ్మడు స్టార్ స్టేటస్ అందుకోలేకపోయింది. అలా అని ఆమెకు ఆఫర్స్ రాకుండా పోలేదు. ఎప్పుడూ ఏదో ఒక సినిమా చేస్తూనే ఉంటుంది. ఇన్నాళ్లకు మెగా ఛాన్స్ కొట్టేసిందని అంటున్నారు. క్యాథరిన్ ఇంతకుముందు చిరంజీవి హీరోగా రూపొందించిన వాల్తేరు వీరయ్య సినిమాలో నటించింది. అందులో చిరుకి మరదలిగా, మరో హీరో రవితేజకి జోడిగా కనిపించింది. ఇప్పుడు అనిల్ రావిపూడి మూవీలో మాత్రం చిరంజీవి సరసన సెకండ్ హీరోయిన్గా ఫైనలైజ్ చేస్తారని తెలుస్తోంది. ఈసారి మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ చిత్రంతో క్యాథరిన్కు సరైన బ్రేక్ దొరికే అవకాశం ఉందని సినీ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. చిరు, అనిల్ రావిపూడి సినిమాని Shine Screens, Gold Box Entertainments బ్యానర్పై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం సమకూరుస్తున్నారు. సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీ, తమ్మిరాజు ఎడిటింగ్ బాధ్యతలు నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఈ చిత్రాన్ని విడుదల చేస్తామని మేకర్స్ ఓపెనింగ్ రోజునే ప్రకటించారు.